హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే హోమ్ రెమెడీ మీకు ఒకటి చూపించబోతున్నాను. ఇంట్లోనే సిరం ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఎలా వాడాలి, అసలు సిరం అంటే ఏంటి, ఈరోజైతే నేను వీడియోలో మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక క్యారెట్ తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని దాని మీద ఉన్న పీల్ అనేది తీసేయాలి. దాని మీద నల్ల మచ్చలు అనేటివి ఏమైనా ఉంటే నీట్గా తీసేయండి, ఉంచకండి. ఎందుకంటే ఇది మనం సిరం తయారు చేసి మన ఫేస్కి అప్లై చేసుకుంటాం కాబట్టి నీట్గా ఉండడం కోసం నీట్గా తీసేయండి. క్యారెట్లో విటమిన్ ఏ, విటమిన్ సి ఉండడం వల్ల మన ముఖం మీద ఉన్న నల్ల మచ్చలు పోగొట్టడానికి బాగా సహాయపడుతుంది. ఈ సిరం అనేది మన ఫేస్కి రాసుకుంటే చాలా గ్లోగా కాంతివంతంగా మెరుస్తుందండి మన ఫేస్ అనేది. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకొని దాన్ని తురుముకోవాలి. మీ దగ్గర గ్రేటర్ లేకపోతే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ లాగైనా చేసుకోవచ్చు. ఇలా తురుముకోవాలి. ఇలా తురుమాలండి. తురిమిన తర్వాత మన నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని మందపాటి కళాయి పెట్టుకోవాలి. ఇందులో కోకోనట్ ఆయిల్ వేసుకోండి. ఆలివ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ ఆయిల్ అందుబాటులో ఉంటే ఆ ఆయిల్ తోటి ప్రిపేర్ చేసుకోండి. నేనైతే కోకోనట్ ఆయిల్ తోటి తయారు చేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత క్యారెట్ తురుముని వేసేయాలండి. గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలండి. ఇలా తిప్పుతూనే ఉండాలి. చూశారు కదండి, గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది.
ఈ ఆయిల్ ప్రిపేర్ అవ్వడానికి మినిమం ఒక 5 మినిట్స్ పడుతుందండి. ఈ సిరం అనేది మార్కెట్లో కొంటే చాలా ఎక్కువ రేటు ఉంటుందండి. అదే సిరం మనం ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాము. చాలా తక్కువ ఖర్చుతోటి మనం ఇంట్లోనే ఇలా సిరంని తయారు చేసుకోవచ్చండి. బయట మార్కెట్లో వేలకు వేలు పెట్టి కొన్న ఆ సిరం అనేది కెమికల్స్ తోటి ఉంటుందండి. స్టవ్ మీద నుంచి తీసేయాలండి. చల్లగా అయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక క్లాత్ తీసుకొని దానిని వేయాలండి. ఈ సిరం వాడటం వల్ల మన ఫేస్ అనేది చాలా మృదువుగా తయారవుతుందండి. ఈ సిరం ఎలా వాడాలో నేను మీకు చూపిస్తాను, ఎప్పుడు వాడాలనేది. ఇలా అందులో వేసిన తర్వాత ఒక డ్రాప్ కూడా వేస్ట్ అవ్వకుండా అలా పిండాలండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా తయారైన సిరంని చూశారు కదండి, ఎంత గ్లోగా ఉందో, గోల్డెన్ కలర్లో చాలా బాగుంది కదండి. ఇందులో విటమిన్ సి అనే క్యాప్సూల్స్ నేను కలుపుతున్నానండి. విటమిన్ సి అనే క్యాప్సూల్స్ మన ఫేస్కి ఎక్కడ నల్ల మచ్చలు అనేది లేకుండా ఉంచుతుందండి. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేదు, అలాగైనా అప్లై చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేయాలి. చూశారు కదండి ఎంత బాగుందో.
దానిని ఎలా అప్లై చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు అప్లై చేసి అయితే చూపిస్తాను. ఈ సిరం అనేది నైట్ టైం అప్లై చేసుకోవాలి మన ఫేస్ మీదకి. 1 లేదా 2-3 చుక్కలు అంతే పడుతుందండి మన ఫేస్కి. ఈ ఆయిల్ అనేది ఫేస్కి మర్దన చేసుకోవాలని రాసుకొని మినిమం పావు గంట అయినా మర్దన చేయాలి. ఇలా మర్దన చేసుకోవడం వల్ల మన ఫేస్ మీద ఉన్న నల్ల మచ్చలు పోతాయండి. చూసారు కదండి ఎంత గ్లోగా కనిపిస్తుందో. 1 వీక్ ఇలా రాసుకోండి. నైట్ టైం మీరు పడుకునే పోయే ముందు రాసుకోండి. అలాంటి కంటైనర్ మీ దగ్గర ఉంటే అందులో పోసుకోండి. బయటే ఉంచొచ్చండి. 1 మంత్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.